Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Operation Congress Sharmila fix, Delhi కేంద్రంగా జగన్ రాజకీయం. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం జగన్ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తోంది. పీసీసీ చీఫ్ షర్మిల సైతం జగన్నే టార్గెట్ చేస్తున్నారు. ycp నుంచి ముఖ్య నేతలు పార్టీ వీడుతున్న సమయంలో జగన్ తన మార్క్ రాజకీయం మొదలుపెట్టారు. తిరిగి జిల్లాల పర్యటనలకు సిద్ధమయ్యారు. ఇదే సమయంలో పార్టీ పరంగానూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక షర్మిల లక్ష్యంగా జగన్ ఢిల్లీ కేంద్రంగా కొత్త రాజకీయం మొదలుపెట్టారు. ఏపీలో ఓటమి తరువాత పలువురు ముఖ్య నేతలు ycp ని వీడారు. మరికొంతమంది పార్టీని వీడి కూటమి పార్టీల వైపు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తి కావడంతో ప్రభుత్వం పైన జగన్ పోరుబాట ప్రారంభించారు. ఫలితాల తరువాత పార్టీ పరంగా జగన్ దిద్దుబాటు నిర్ణయాలు మొదలుపెట్టారు. పార్టీ నేతలతో వరుస సమావేశాలు, జిల్లాల్లోనే బస చేయాలని నిర్ణయించారు. ఇదే సమయంలో కాంగ్రెస్లో ఉన్న సీనియర్లను తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. అందులో భాగంగా బెంగళూరు నుంచే ఢిల్లీ కేంద్రంగా కీలక మంత్రాంగం చేస్తున్నట్లు సమాచారం. కూటమి నేతలతో పాటుగా షర్మిల ప్రతి సందర్భంలోనూ జగన్ టార్గెట్గా వ్యవహరిస్తున్నారు. దీంతో కూటమితో పాటుగా షర్మిల పైన జగన్ గురిపెట్టారు. కాంగ్రెస్లోని సీనియర్లను ycp లోకి వచ్చేలా పావులు కదుపుతున్నారు. ఇప్పటికే పీసీసీ చీఫ్గా షర్మిల నాయకత్వం పైన కాంగ్రెస్లోనే కొంతమంది సీనియర్లు వ్యతిరేక స్వరం వినిపిస్తున్నారు. పార్టీ నాయకత్వానికి ఫిర్యాదులు చేస్తున్నారు. షర్మిల పార్టీ బలోపేతం కంటే తన వ్యక్తిగత అంశాలు, అన్న జగన్తో విభేదాల కారణంగా ఎన్డీఏ కూటమి కంటే జగన్ పైన విమర్శలకే ప్రాధాన్యత ఇస్తున్నారని ఫిర్యాదులు వెళ్లాయి. ఇదే సరైన సమయంగా భావిస్తున్న జగన్ కాంగ్రెస్ ముఖ్యులతో మంత్రాంగం ప్రారంభించారు. కాంగ్రెస్లో తన తండ్రితో పనిచేసి ప్రస్తుతం పార్టీలో పూర్తి స్థాయిలో కొనసాగలేని నేతలను తనతో కలిసి వచ్చేలా స్వయంగా మాట్లాడుతున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే మాజీ మంత్రి శైలజానాథ్ కర్నూలులో జగన్ను కలిశారు. కర్నూలులో ycp ప్రధాన కార్యదర్శి తేర్నేకల్ సురేందర్ రెడ్డి కూతురు వివాహ రిసెప్షన్కు వెళ్లారు. అధినేత ycp నేతలతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారిలో కాంగ్రెస్ మాజీ పీసీసీ చీఫ్ శైలజానాథ్ ఉన్నారు. శైలజానాథ్తో పాటు 8 మంది కాంగ్రెస్ సీనియర్లు ycp లో చేరేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఎన్డీఏలోకి వెళ్లలేని ఈ నేతలు కాంగ్రెస్లో షర్మిల నాయకత్వంలో కలిసి పనిచేయలేకపోతున్నామని ఇప్పటికే పార్టీ హైకమాండ్కు స్పష్టం చేశారు. దీంతో జగన్ వీరి రాకతో తన పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటుగా షర్మిల పదవికి చెక్ పెట్టేలా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది.